ఎన్డీఏ కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి పేర్ని నాని మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో ఎర్రబుక్కు పేరుతో వెర్రి పాలన జరుగుతోందని వైసీపీ నేత పేర్ని నాని విమర్శించారు.
మళ్ళీ గూండాగర్దీ చేయడానికో రౌడిజం చేయడానికో అలాంటి భావన మళ్ళీ ఉంది. మీకు తెలుసు కదా, రౌడిజానికి గుండాలకి గుండాగర్దీలకి బయటపడితే మన రాజకీయాల్లోకి వస్తాం, కేసులు పెడతాం, వస్తే 29లో మేము అంతు చూస్తామంటే మీరు రావాలి కదా,
రాదు. ఇది శాసనం.
మీరు రావాలి కదా, మీరు ఎలా వస్తారో మేము చూస్తాం,
ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి కాలేడు. ఇది శాసనం, ఇది శాసనం.
తమరేగా మాట్లాడింది.
మీరు ఎలా వస్తారో మేము చూస్తాం.
మీరు 2019లో కూడా చెప్పారు ఇట్లాగే.
ఎప్పటికీ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి కాలేడు. ఇది శాసనం, ఇది.